భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Parkala camp కార్యాలయంలో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు యూరియా కొరత ఉంది, కానీ కొరత ఏర్పడడానికి కారణం బీఆర్ఎస్ నాయకత్వం అన్నారు. యూరియా లేదని అపోహ కల్పించడంతో రైతులు ఆందోళన చెంది ఎక్కువగా యూరియా కోసం ఇబ్బంది పడుతున్నారన్నారు. రైతులు ఖరీఫ్ సరిపడా యూరియాని కూడా నిల్వ చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో ఉన్న యూరియా కొరతను దృష్టిలో పెట్టుకుని కేంద్రంతో ఎప్పటికప్పుడు మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినవి తీసుకొస్తామన్నారు. పరకాల అభివృద్ధి పట్టించుకోకుండా శ్రీలంక పర్యటనకు, విహారయాత్రలకు వెళ్లిన గత ఎమ్మెల్యే పరకాల అభివృద్ధి గురించి మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. మాజీ ఎమ్మెల్యే కాంట్రాక్ట్ పనుల లాభం తప్పితే ప్రజల గురించి ఎప్పుడూ ఆలోచన చేయలేదన్నారు. పరకాల నియోజకవర్గం ప్రజల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రకాష్ రెడ్డి అన్నారు.
విషయాలకు రాజకీయ రంగు పులిమి రాజకీయ లబ్ధి పొందాలనేది చంద్రశేఖరరావు కుటుంబం దగ్గర నుండి మొదలు పెడితే నియోజకవర్గ మండల స్థాయి నాయకత్తులకు ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఈరోజు రైతుల విషయం చూస్తే, యూరియా విషయంలో చూస్తే కొన్ని ఇబ్బందులు వస్తున్న మాట వాస్తవం. దానికి ఒక రకంగా కారణము బీఆర్ఎస్ నాయకత్వం అని కూడా చెప్పక తప్పదు. రైతులు ఒక రకమైన ఫోబియాని డెవలప్ చేస్తున్నారు. యూరియా అందుతలేదు, యూరియా వస్తలేదు అనే వరకు రైతులు కూడా ఎప్పటికప్పుడు కూడా యూరియా స్కార్సిటీ వస్తుందట, వచ్చిన కాడికి తీసుకుపోయి మనం కావ రేపు యాసంగికి కూడా మనం స్టాక్ పెట్టుకుందాం అనే పద్ధతిలో కొందరు అవసరాన్ని నిమిత్తం, అంటే ఖరీఫ్ అవసరాన్ని నిమిత్తం కన్నా కూడా ఇంకెక్కువ తీసుకుపోయి పెట్టుకోవడం కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కూడా ఇంకా అదనంగా యూరియా కావాలి అని చెప్పి కూడా కేంద్రంతో ఎప్పటికప్పుడు మాట్లాడము, తీసుకురావడము. రాబోయే ఈ పదిహేను రోజులలో కూడా ఇంకా వ్యాగన్స్ వస్తున్నాయి. ఎవరు కూడా ప్యానిక్ సిచ్యువేషన్లోకి రైతులు పోవద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పోతుంటే దుబాయ్, శ్రీలంకల్లో, సింగపూర్లో ఉండి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించింది మీరు. మేమేం షికార్లకు పోలేదు, లేదా తీర్థయాత్రలు పోలేదు. మా అవసరాల ప్రకారం మేము కొంత మా ప్రోగ్రామ్స్ మాకు ఉంటాయి. ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా కాన్స్టిట్యున్సీకి అనేది ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏ విధంగా చేయాలి అనేది మా బాధ్యత, మేము చేస్తున్నాం.
రైతుల మీద ఈరోజు చాలా ఈ ప్రభుత్వం రైతులను పట్టించుకుంటలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా అని అడుగుతున్నాను. ఖమ్మంలో గిట్టుబాటు ధరలు వస్తలేవు, నిన్నటికి వాటికి వ్యత్యాసం వచ్చింది అని చెప్పి ధర్నా చేస్తే బేడీలేసి జైలుకు పంపించింది మీరు. అదేవిధంగా మనం చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఖరీఫ్ అప్పుడు కూడా మీరు చూస్తే ఖరీఫ్ అప్పుడు కూడా చూస్తే కేంద్రంతో యాసింగి మీరు ఎంత కోటా ఇస్తారో చెప్పండి అని చెప్పి ఖరీఫ్లో ఆ రోజు ఏదో ఒక రాజకీయం చేసి మీరు ఖరీఫ్లో యొక్క పంట చేతికి వచ్చిన తర్వాత ఐకేపీ సెంటర్స్ మీరు తెరవకపోవటం వల్ల వడ్ల కుప్పల మీదనే గుండెపోట్లు వచ్చి చనిపోయినారు ఎంతోమంది రైతులు. అది మీరు మర్చిపోయారా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదేవిధంగా మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇండిపెండెంట్ అంటే అటానమస్ ఆర్గనైజేషన్ వాళ్ళు మొత్తం దేశ స్థాయిలో రైతు ఆత్మహత్యలు చేసుకున్నది ఎక్కడ అధికంగా అని చెప్పి తీసిన దాంట్లో ఈ తెలంగాణ మూడో స్థానం వచ్చిన విషయం మర్చిపోతున్నారా? ఎనిమిది వేల మంది పైన రైతులు చనిపోయారు. ఉద్యమం అప్పుడేమో నేచురల్గా చనిపోయినా కూడా పోయి కండువ మీ పార్టీ కండువ కప్పి జెండా కప్పి తెలంగాణ జెండా చెప్పి రాజకీయాలు చేసిన నీతి సంస్కృతి ఉన్న మీ వాళ్ళు రైతులు చనిపోతే ఏ ఒక్క రోజు కూడా ఎక్కడ మందలిచ్చిన పాపాన పోలేదు. అంతెందుకు చిన్నారులు ట్రైన్ యాక్సిడెంట్ తోటి ఆ రోజు నేను అనుకోవడం నలభై మంది వరకు సింగిల్ యాక్సిడెంట్లో చనిపోతే కనీసం పొయ్యి మందలు చేయని పాపాత్ములు మీరు. అదేవిధంగా కొత్తగట్టుకు సంబంధించి బస్ యాక్సిడెంట్లో కూడా, కొండగట్టుకు సంబంధించి బస్ యాక్సిడెంట్ అయితే కూడా ఏ ఒక్క మంత్రి ఎమ్మెల్యే కాదు కదా, ఒక కనీసం మీ బీఆర్ఎస్ ప్రజాప్రతినిధి మందలిచ్చిన ఈ సంస్కృతి మీది. అలాంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు మీకు ఎక్కడిది అని చెప్పి నేను అడుగుతున్నాను.